Hi friends, good morning. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, వంగ మొక్క ఇది మట్టి కొల్లకి ఇచ్చాను. ఇంకా కిచెన్ వేస్ట్ ఉంది మన దగ్గర, అది తీసుకొచ్చాను. ఇలా వేస్తున్నా. ఇలా వేసి కాస్త కంపోస్ట్ ఉంది మన దగ్గర తయారు చేసింది, అది కొంచెం ప్లెయిన్ మట్టి కొంచెం కలిపాను. ఆ రెండు తీసుకొచ్చి వీటి మీద వేసేస్తున్నా. ఇంకా ఇట్లా చేస్తే నెలకొకసారి చక్కగా వస్తాయి ఫ్రెండ్స్, కాయలు కానీ పువ్వులు కానీ. ఇలా చేస్తూ ఉండండి, మొక్కలు చక్కగా పువ్వులు కాయలు పూస్తాయి, కొనక్కర్ లేకుండా. చూడండి, ఇంకా నెలకొకసారి ఇలా చేస్తూ ఉంటాను. మిగతా అప్పుడు బియ్యం కడిగిన వాటరు, అరటిపళ్ళు ముగ్గ పెట్టి కొంచెం బెల్లం కలిపి నెలకొకసారి ఇస్తూ ఉంటాను, అంతే. ఇంకా నేను కొనను బయట ఎరువులేమి. ఆవు పేడ అలాంటి ఎరువులు కొనాలన్నా బస్తా 1000 రూపాయలు, 2000 అలా ఉంటాయంట. మనం అంత చేయలేము, ఇది చేస్తే సరిపోతుంది. మన ఛానల్ ఫాలో అవ్వండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.